Repu budavaram రోజున పాలతో పడుకునే ముందు ఇలా ఎవరైతే చేస్తారో వారికి లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహం కలిగి అదృష్టవంతులు అవుతారు. వారి సంపాదన అధికమవుతుంది, అంతకంత పెరుగుతూ వస్తుంది. లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టమైన పాలు, ఈ పాలతో పరిహారాన్ని చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే లక్ష్మీదేవికి ఇలాచి అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి పాలు ఇలాచీతో మీరు పడుకునే ముందు ఈ ఒక చిన్న పనిని చేయండి చాలు, అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం మీ యొక్క సొంతమవుతుంది. అమ్మవారికి పాలంటే ఎంతగా ఇష్టమో మనందరికీ తెలిసిందే. లక్ష్మీదేవికి పాలంటే ఎందుకు అంత ఇష్టము అంటే అమ్మవారు క్షీర సముద్రం నుండి పుట్టారు అంట. అంటే క్షీర అంటే పాలు, అంటే పాల సముద్రం నుండి అమ్మవారు పుట్టారని విష్ణుమూర్తి కూడా పాల సముద్రంలోనే ఉంటారు. అయితే లక్ష్మీదేవి పూజను చేసినప్పుడు ఖచ్చితంగా పాలతో నైవేద్యాన్ని వండుతాము. ఇంకా అందులోనూ ఆవు పాలు అంటే మహాప్రీతికరం. అందుకే మనం ప్రత్యేకించి లక్ష్మీదేవికి పూజలు చేస్తున్నప్పుడు ఆవు పాలు మరియు ఆవు నెయ్యి వేసి ప్రసాదాలు చేస్తూ ఉంటాము. అంతేకాకుండా విష్ణుమూర్తికి కూడా ఆవు పాలు ఆవు నెయ్యితో ప్రసాదాలు చేసి సమర్పిస్తే గనుక ఆ విష్ణుమూర్తి యొక్క పూర్తి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మన ఇంట్లో ఆర్థికంగా ఏవైనా సమస్యలు ఉంటే అమ్మవారి యొక్క అనుగ్రహం లేక ఇంట్లో దరిద్రం అనుభవిస్తున్నట్టు అయితే అలాంటి వారి అందరికీ కూడా అద్భుతంగా ఈ యొక్క పరిహారం అనేది పనిచేస్తుంది. సో అందువల్ల మీరు ratri పడుకునే ముందు ఈ యొక్క చిన్న పనిని చేయండి. బుధవారమే ఎందుకు చేయాలి అంటే బుధవారం చేయవచ్చు, మంగళవారం చేయవచ్చు, శుక్రవారం కూడా ఈ యొక్క చిన్న పనిని మీరు చేయవచ్చు. లేదు మీకు బాగా కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలకి అసలు పరిష్కారం తెలియట్లేదు, మేము ఎంత పూజలు చేసినా కూడా మా కష్టాలు అనేవి తీరడం లేదు అనుకునే వాళ్ళు మీరు వరుసగా 7 రోజుల పాటు నేను చెప్పినట్టుగా ratri పడుకునే ముందు ఇలా చేయండి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆర్థికంగా కొంతమంది చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళు ఎంత కష్టపడినా కూడా కష్టానికి తగిన ఫలితం అయితే రాక ఎంతోమంది కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అంతేకాకుండా మన హిందూ సాంప్రదాయంలో ముఖ్యంగా ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవిని ఎంతగానో పూజిస్తూ ఉంటారు. వాస్తుపరంగా ఏవైనా సమస్యలు ఉంటే కూడా ఆరోగ్య స్థితి అనేది బాగుండదు. ఆరోగ్యంగా ఆర్థికంగా రెండు విధాలుగా కూడా నష్టపోతూ ఉంటారు. అయితే అలా వాస్తు దోషాలు ఏమైనా ఉన్నట్టు అయితే గనుక మీ ఇంట్లో లక్ష్మీదేవి యంత్రాన్ని శంకుమూలన పెట్టి నిత్యం కూడా పూజ చేయండి. అలా చేయడం వల్ల మీ యొక్క వాస్తు దోషాలు అనేవి సరి అవుతూ ఉంటాయి. మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే గ్రహ దోషాలు కూడా ఖచ్చితంగా మిమ్మల్ని పట్టి వెంటాడుతూ ఉంటాయి. మీ జాతకంలో కూడా గ్రహాలు అనుకూలంగా ఉండక మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. శని ప్రభావం కూడా మీ పైన అధికంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఇలా గనక మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని కానీ లేదా లక్ష్మీ యంత్రాన్ని కానీ శంఖమూలన పెట్టుకుని పూజించడం వల్ల మీ వాస్తు సమస్యలు దూరమైపోయి వాస్తు సమస్యలతో మీకు ఎదురైన కష్టాలు నష్టాలు అన్నీ కూడా దూరమైపోతాయి. అయితే రాత్రి పాలతో మరియు యాలకులతో elacheste అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాము, అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం మనపైన ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అయితే రాత్రి పడుకునే ముందు దానితో పాటు ఇంకా కొన్ని నియమాలు పాటించవలసినవి ఉంటాయి. మన పెద్దవాళ్ళు మనతో ఎప్పుడూ అంటూనే ఉంటారు కదా, రాత్రి పడుకునే ముందు ముఖాన్ని కడుక్కొని పడుకోవాలి అని. తర్వాత వంటగదిని క్లీన్ చేసి శుభ్రం చేసి వంటగదిలో ఉన్న అంట్లన్నీ కూడా కడిగేసి పడుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని చెప్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా శుచిగా శుభ్రంగా ఉంచుకుంటే అమ్మవారి కటాక్షం ఎల్లప్పుడూ మనపైన ఉంటుంది అంటారు. అయితే రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసులో పాలను తీసుకొని ఆ పాలల్లో బెల్లంని లేదా చక్కెరను వేసుకోండి. తర్వాత అందులో యాలకుల పొడిని వేయండి. అలా వేసిన దానిని లక్ష్మీదేవి ఫోటో వద్ద పెట్టి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. అంటే మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏవైతే తీరని కోరికలు ఉన్నాయో, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, లేదా అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఏవైతే తీరని కోరికలు ఉంటాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. అయితే అలా పాలల్లో చక్కెర లేదా బెల్లాన్ని కలుపుకొని అందులో ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ అంటే కూడా లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టం. ఈ పరిహారం చేసే ముందు కూడా ఒకసారి కాళ్ళు చేతులు ముఖాన్ని కడుక్కొని పాలు వేసుకొని పాలల్లో బెల్లం లేదా చక్కెరని కలుపుకొని అందులో కొంచెం ఇలాచీ పౌడర్ని కలుపుకొని ఆ పాల గ్లాసును లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి మీ యొక్క సంకల్పాన్ని లేదా కోరికను, మీ యొక్క సమస్యను మీ మనసులో చెప్పుకోండి. తర్వాత తూర్పు వైపు ముఖాన్ని ఉంచి ఆ పాలని తాగేయండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. దేవి యొక్క అనుగ్రహం చాలా త్వరగా కలుగుతుంది. అంతేకాకుండా మీకు ఎక్కువ సమస్యలు, ఎక్కువ కష్టాలు, ఎక్కువ ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్టు అయితే కనుక ఇలా ప్రతిరోజు కూడా వరుసగా 7 రోజుల వరకు చేయవచ్చు. అయితే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.